నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లే వచ్చాయి, ఇంకా మరి లేదు భూస్థాపితం. ఈనాడులో ఇవాళ ఒక కార్టూన్ వేశారండి. జగన్ తాలూకా వ్యతిరేక శక్తులన్నింటికీ కూడా ఒక ఊపు వచ్చేటటువంటి విధంగా, ఉర్రూతలూగించేటటువంటి విధంగా కార్టూన్ వచ్చింది. జగన్ తొడగొడుతూ తొడగొట్టాడు, తొడగొడుతూ బట్టలు లేకుండా చేస్తానని చెప్పేసి పోలీస్ అధికారులను జగన్ అన్నారు అనేటటువంటి విధంగా జగన్కు 11 సీట్లే వచ్చాయి, చెడ్డీ మాత్రమే మిగిలింది అనేలా కార్టూన్ వేశారు. అయితే ఇక్కడ విషయం ఒకటి ఏంటంటే, 2014లో తెలుగుదేశం 18 స్థానాల్లో పోటీ చేస్తే 18కి 18 డిపాజిట్లు కోల్పోయింది. అయితే ఒక్క సీట్ అన్నా కూడా డిపాజిట్ రాలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 15 స్థానాల్లో గెలిచింది, 3 చోట్ల డిపాజిట్లు దక్కించుకుంది. కానీ 2014లో టీడీపీ ఏకంగా అధికారంలోకి వచ్చేసింది. ఇది ఎలా సాధ్యపడింది? 2019లో తెలుగుదేశంకి కేవలం 23 స్థానాలు, 151 సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, 51% ఓట్లతో. మరి ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకు పరిమితం అయిపోయాడు. ఘోరమైనటువంటి ఓటమిని చవి చూశాడు. మరి తెలుగుదేశం 134 స్థానాలు, 3 పార్టీలు కూటమిగా జతకట్టి ఏకమైతే 164 సీట్లు, అమోఘమైనటువంటి విజయాన్ని సాధించారు. మరి ఇక్కడ ఒక విషయం మనం అర్థం చేసుకోవాలండి. జయాపజయాలు అనేవి శాశ్వతం కాదు. ఈ రోజు ఉండేది రేపు ఉండదు, రేపు ఉండేది తరువాత రోజు ఉండదు. జగన్ పని అయిపోయింది అంటూ వైసీపీ నాయకుల్ని వేధించడము, కేసులు, జైళ్ళు ఇట్లాంటివన్నీ కూడా చేసేసి ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట ఎత్తడానికి భయపడాలి అనేటటువంటి విధంగా, వడుకు పుట్టాలి అనేటటువంటి విధంగా ప్రయత్నం చేస్తూ వారిని ట్రోల్ చేయడం. పాపం ఒక చిన్న పాప నిన్న జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే అమ్మాయిని దారుణాతి దారుణంగా ట్రోల్ చేసినటువంటి పరిస్థితి. అంటే జగన్ దగ్గరికి వెళ్ళి ఎందుకు మనం అనవసరంగా ఈ ట్రోలింగ్లు ఇట్లాంటి వాటికి దీనికి గురవ్వాలి అనేటటువంటి విధంగా ప్రజల్లో కలిగేలాగా. మరి ఆగిపోతారా మరి అట్లాగా ట్రోల్ చేస్తే, ఇట్లాంటివి దారుణాతి దారుణంగా చేస్తే అని అంటే అలా లేదు. నిన్న విజయవాడలో జనం గుమిగూడిపోయారు. ఈవేళ గుంటూరులో క్రౌడ్ ఎగబడి జనం వచ్చారు. డబ్బు పడేస్తే జనాలు వస్తారు, బిర్యానీ ప్యాకెట్లు ఇస్తే జనాలు పందుల్లాగా గుమిగూడిపోతారు అంటే సరే అనుకుందాం. ఈవేళ భయభ్రాంతులకి గురి చేస్తున్నాం కదా మనం. జగన్ దగ్గరికి వెళ్ళాలంటే భయపడేలా చేస్తున్నాం కదా. సంక్షేమ పథకాలు ఇస్తామంటున్నాము, సూపర్ 6 పథకాలు త్వరలోనే ఇస్తాము అంటున్నాము. జగన్ టైంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగిని కూడా విడవడం లేదు కదా. అంత దారుణంగా వెంటాడుతున్న పరిస్థితుల్లో కూడా జగన్ కోసం జనం వస్తున్నారు. మరి భయపడకుండా వస్తున్నారు. మరి గతంలో అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినప్పటికీ కూడా చంద్రబాబు గారి దగ్గరికి జనం వెళ్ళారు. పథకాలు తీసుకున్న వాళ్ళు కూడా పవన్ గారి దగ్గరికి వెళ్ళారు, లోకేష్ బాబు దగ్గరికి వెళ్ళారు, వచ్చారు కదా. కనుక ప్రజాదరణ వేరు, పథకాలు వేరు. జగన్కి అతి ఘోరమైనటువంటి ఓటమి చెందారు. వరస్ట్ పరిస్థితుల్లో కూడా 40% ఓట్లు వచ్చాయి. 11 సీట్లతో ఆయన ఉన్నారు. జయాపజయాలని ఆ విధంగా శాసించింది. అయితే 11 సీట్లు వచ్చాయి, ఇంకా 4 సీట్లకే పరిమితం చేద్దాం, ఒక సీటుకే పరిమితం చేద్దాం అంటే జనాదరణకి ఎవరు కూడా అతీతులు కాదండి. ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.